Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము జల ప్రవాహాల ధ్వని, ఆయన కంఠస్వరము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ప్రతి దినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇదే ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఇక్కడ ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అని చెప్పేసి చూస్తున్నాం. అలాగే 14వ అధ్యాయము 15వ వచనం కూడా మనం చదువుకుందాం. గొప్ప స్వరముతో ఆ మేఘము మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పాను అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన కంఠస్వరము జల ప్రవాహముల ధ్వని వంటిది. ఆయన స్వరము గొప్ప స్వరము. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహ ధ్వని వలె ఉంది అని చూస్తున్నాం. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన నోటి మాట ద్వారా ఎంతోమందికి స్వస్థత. ఆయన స్వరము గంభీరమైనది, భీకరమైనది. ఆయన స్వరము ఎంతో గొప్ప స్వరం.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహధ్వని వలె ఉంది. అందును బట్టి మనం స్తుతించాలి. యెహెజ్కేలు గ్రంథము 43వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనము కూడా మనం చూద్దాం. ఇశ్రాయేలీయుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను, దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను. ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లెను అని చెప్పి చూస్తాం. ఆయన కంఠస్వరము, ఆయన స్వరము గొప్పది అని చెప్పి చూస్తాం. విస్తార జల ప్రవాహముల ధ్వని అని చెప్పేసి చూస్తాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు, ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లుతుంది అని చెప్పి చూస్తాం. ఇశ్రాయేలుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడి దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడుతుంది. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయము 24వ వచనం మనకు చూసినట్లయితే, శక్తిమంతుడగు దేవుని స్వరము అని, అనగా దైవస్వరము, దైవత్వము కలిగిన వాడు, దేవత్వము కలిగిన వాడు మానవుడై మధ్యవర్తిగా పాప మానవాళి కొరకై భూలోకానికి వచ్చి ఆయన ఎంతగానో అవమానపరచబడి, కొట్టబడి, గ్రుద్దబడిన వాడుగా ఉంటాడు. ఎంతోమంది తృణీకరించారు, హేళన చేశారు. అయినా కూడా ఆయన కంఠము విప్పినవాడు కాదు. ఆయన కంఠస్వరము విప్పినట్లయితే ఎంతోమంది మరి దూతలు వస్తారు, ఆయన విడిపించగలుగుతారు. కానీ తండ్రి అయిన దేవునికి ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుట కొరకై, తండ్రి చిత్తమును నెరవేర్చుట కొరకై భూలోకంలో 33 సంవత్సరముల లోకంలో కేవలం 3.5 సంవత్సర కాలములో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేసిన గొప్ప దేవుడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఇశ్రాయేలీయుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడి దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడుతుంది అని చెప్పి చూస్తాం. అందును బట్టి ఆయన మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటుంది.
క్రీస్తు స్వరము ఇశ్రాయేలు ప్రజల దేవుని స్వరాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. ఈనాడు మనము కూడా ఆయన రక్తములో కడగబడినటువంటి మనము కూడా ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన కంఠస్వరము ఏంటో, ఆయన గొప్పతనము ఏంటో, ఆయన గుణలక్షణాలను బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారం కాము. అది అధిక బలము గలది, తిరుగులేనిది. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. క్రీస్తు స్వరము ఇశ్రాయేలు ప్రజలు దేవుని స్వరాన్ని జ్ఞాపకం చేస్తుంది. అది ఎంత బలమైనది, గొప్ప బలము కలిగినది. ఆయన స్వరము గొప్ప స్వరముగా ఉన్నది. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహ ధ్వని వలె ఉంది అని చెప్పేసి మనం చూస్తాం. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. కీర్తనలు 29వ కీర్తన, 29వ కీర్తన 3వ వచనం, 29వ కీర్తన 3వ వచనం నుండి 10 వచనాలు మనం గమనించినట్లయితే, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, వినబడుచు ఉన్న స్వరం, జలముల మీద వినబడుచున్న స్వరం. మహిమగల దేవుడు ఉరుముల వలె గర్జించుచున్నాడు అని చెప్పచ్చు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. మహా జలముల మీద యెహోవా సంచరించుచున్నాడు అని చెప్పచ్చు. జలములు అంటే జలములు, ఆయన ప్రభావము, ఆయన మహిమ, ఆయన తేజస్సు, ఆయన చేసినటువంటి గుణగణాలు, ఆయన లక్షణాలు తలపోసుకుంటూ ఆయన మనం స్తుతించాలి. ఎందుకంటే సర్వశక్తుడగు దేవుని స్వరం అది దైవ స్వరము. యెహోవా స్వరం ఎంతో గొప్పదిగా మనం చూస్తాం. ఈ కీర్తనలు మనం చూడగలం. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిగినది. అందును బట్టి మనం స్తుతించాలి. యెహోవా స్వరము దేవదారు వృక్షమును విస్తరింపచేస్తుంది. యెహోవా స్వరము అగ్ని జ్వాలను ప్రజ్వలింపచేస్తున్నటువంటి స్వరము. అందును బట్టి మనం స్తుతించాలి. యెహోవా స్వరము అరణ్యమును కదిలిస్తూ ఉంది. యెహోవా స్వరము లేళ్లను ఈల చేయిస్తూ, అందును బట్టి స్తుతించాలి. ఆయన స్వరము గంభీరమైన స్వరం, ఆ పరిశుద్ధమైనది, జీవము కలిగినది. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఆయన స్వరము వినబడుతుంది. సర్వలోకములో ఆయన కంఠస్వరము, ఆయన వాక్యము వినపడుతూ ఉంది. అందును బట్టి మనం స్తుతించాలి.
ఆయన స్వరము నిమ్మలముగా వినబడుతుంది. ఆయన స్వరము, ఆయన కంఠస్వరము ఎంత గొప్పది. అందును బట్టి మనం ఆయన ఉదయకాల వేళలో మనము స్తుతించాలి. జల ప్రవాహముల ధ్వని, ఆయన పరిశుద్ధుడు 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 అని మనం స్తుతించాలి. ఆయన కంఠస్వరము ఎంత గొప్పదో, ఆయన కంఠము స్వరము, ఆయన మాట ఎంత నెమ్మదిస్తుంది, ఆయన ఎంత గొప్పవాడు. ఆయన స్వరము, ఆ మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఈయన ఎవరు అంటే నిత్యము రాజుగా ఆసీనుడైనటువంటి ఆయన. ఈయన ఎవరు అంటే తన ప్రజలకు బలం అనుగ్రహించేవాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఈయన ఎవరు అంటే తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించినటువంటి దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకే కాదు, మనకు కూడా ఆయన దేవుడుగా ఉన్నాడు. ఈ భూమి మీద ఆయన రక్తంలో కడగబడినటువంటి ప్రతి వారికి కూడా ఆయన దేవుడుగా. ఆయన స్వరము వినపడుతుంది, ఆయన సువార్త వినపడుతుంది, ఆయన మాటలు వినపడుతున్నాయి. అందుని బట్టి ఆయన మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఉదయకాల వేళలో మహాత్యము కలిగిన దేవుణ్ణి, ప్రభావము కలిగినటువంటి దేవుణ్ణి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి మనం ఎంతగానో కంఠస్వరము విప్పి, మన కంఠాలు కూడా విప్పి ఆయన ఉన్నతమైనటువంటి స్థితిని బట్టి, ఆయన యొక్క గుణలక్షణాలను బట్టి, ఆయన ప్రభావమును బట్టి, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన బలమును బట్టి, ఆయన ఐశ్వర్యమును బట్టి, ఆయన ఘనతను బట్టి ఎంతగానో మనము స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటాం. మన నిమిత్తమే కదా తండ్రితో కూడా ఉన్నటువంటి ఆయన తన్ను తాను తగ్గించుకుని భూలోకానికి మానవుడిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి పాపములు తీసివేయుట కొరకు పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన రక్తము మన కొరకు కార్చే రక్తదారులు మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను చేసి, నిరపరాధులుగా చేసి, రాజులను యాజక సమూహముగా సంఘముగా చేసి ఆయన సన్నిధిలో చేర్చబడి ఆయన స్వరము వినే భాగ్యాన్ని, ఆయన మాటలు వినే భాగ్యాన్ని, ఆయన వాక్కులు వినే భాగ్యాన్ని, ఆయన వాక్యము వినే భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. ఆయన కంఠస్వరము గొప్పది కాబట్టి ఉదయకాల వేళలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి Jesus Christ ప్రభును ఎంతగానో మనము స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారము కాబట్టి దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు. అయా, మీ నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకోండి. మా రక్షకుడు, మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.